కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన డ్రైవర్ గురవయ్య. పరిగెత్తే రైలు బండ్లను చూశారు కదూ? పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దీపాలు, వంకర టింకర లైన్లు, పెద్ద పెద్ద ఇంజన్లు, బండిని పోనిచ్చేందుకు వాలే రెక్కలు, ఈ కూతలు, ఈలలు, గందరగోళమంతా గజిబిజిగా ఉన్నా చాలా తమాషాగా ఉంటుంది. మన శరీరంలోని రక్తనాళాల్లోంచి చురుగ్గా నెత్తురు ఎంత వేగంతో పరిగెడుతుందో అలానే దేశంలోని రైల్వే లైన్ల గుండా సరుకులు, మనుషులు ఒక చోట నుంచి మరొక చోటుకు పోతూ ఉంటారు. పరిగెత్తే రైళ్లను గురించి రెండు ముఖ్య విషయాలున్నాయి. సరుకులు నష్టం కాకుండా చురుగ్గా దేశంలోని అన్ని చోట్లకు చేర్చడం, మనుషులు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఏపాటి స్వల్ప ప్రమాదం కూడా జరగకుండా చూడటం. ప్రమాదాలు జరగకుండా ఎంత శ్రద్ధ తీసుకున్నప్పటికీ ఒకప్పుడు ఘోరమైన తప్పిదాలు, పొరపాట్ల వల్ల పెద్ద పెద్ద రైలు ప్రమాదాలు జరగడం, ఆస్తులు మనుషులు నష్టపోవడం మీరు పత్రికల్లో అప్పుడప్పుడు చదివే ఉంటారు. ఓ మారు ఏం జరిగిందంటే, మద్రాసు మెయిలు కలకత్తా నుంచి శరవేగంతో వస్తోంది. మెయిలంటే సామాన్యమా? ఆడవాళ్ళు, పిల్లలు, వేల కొద్ది ప్రయాణాలు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగులు, మంత్రులు, గొప్పవాళ్ళు అనేక మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్లను క్షేమంగా వారి వారి చోట్లకు దిగబెట్టడం ఎంతో మెలకువ, శక్తి సామర్థ్యాలతో కూడుకున్న పని. అన్ని వేల మంది ప్రాణాలు డ్రైవర్ గురవయ్య గుప్పెట్లో ఉంటాయని చెబితే నమ్మలేం కదూ. ఈ మెయిలు డ్రైవరు చదువుకోలేదు. బండి నడపడానికి మంచి దిట్టమైన మనసు, రాయిలాంటి గుండె కావాలి. నిశానీదారు గురవయ్య వెయ్యి రూపాయల జీతం తీసుకునే గురవయ్యను గనక మీరు చూస్తే అబ్బే ఇదేమిటి మనిషి అంటూ నాలుక చప్పరించేస్తారు. చిరిగిన బూట్లు, నీలి చొక్కా నీలిలాగు, నోట్లో లంక పొగాకు, కోపం వస్తే మరిక బండబూతులే నోటంట వచ్చేది. ఇతను ఇంజను బోర్డు మీద నిలబడితే ఫాలాక్షుణ్ణి కూడా లెక్కచేయడు. ఇక అతని లాగు బెల్ట్కి ఒక జేబు గడియారం సదా వేలాడుతూ ఉంటుంది. అంతా నిమిషాలు సెకన్ల దగ్గర నుంచి లెక్క. అతను రైలింజన్ని ప్రాణంలా చూసుకుంటాడు. దానికి కావలసిన బొగ్గును చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కొట్టి వేయించుకుంటాడు. కావలసిన నీళ్లను భద్రంగా నింపుకొని ముందే జాగ్రత్త పడతాడు. చక్రాల్లో చమురు తన చేతులతో పోసుకొని ఒకమారు అన్ని పరీక్షలు చేసి తృప్తిపడ్డాక కానీ బండిని వదలడు. బండి రొప్పిందన్నా, ఆవిరి బలం తగ్గిందన్నా గురవయ్య గిలగిల్లాడిపోతాడు. చాలా ముఖ్యమైన సంగతి ఏమిటంటే, వ్యాక్యూమ్ బ్రేకుల్లానే బండి ఎంత వేగంలో ఉన్నా టక్కున నిలిచిపోవాలి. వ్యాక్యూమ్ పేచీ పెట్టిందా ఇన్ని వేల ప్రాణాలు కూడా హరి అనవలసిందే. రెండు స్టేషన్ల మధ్య ఒకే రైలు మార్గం గుండా ఎప్పుడైనా ఒక బండి పోవడానికి మాత్రమే అనుమతి ఉంటుంది. లైన్ ఖాళీ అని అధికారులు బండి పోవడానికి అనుమతి ఇచ్చాకే ఏ రైలు బండి కానీ ఒక స్టేషన్ వదిలి రెండో స్టేషన్ వైపు పరిగెడుతుంది. పొరపాటున రెండు వైపుల నుంచి కూడా అటో రైలు ఇటో రైలు ఎదురుగా ఒకే లైన్ మీద వదలబడ్డాయో ఫలితం ఘోర ప్రమాదం.
రైల్వే సిబ్బంది యావత్తూ అరెస్టు కావడం జరిగి తీరుతుంది. ఇలాంటిదే ఒకమారు మద్రాసు మెయిలుకు మరో గూడ్సు బండికి ఒకే లైన్ మీద రెండు స్టేషన్ల మధ్య జరిగింది. ఇది నిజం. గూడ్సు బండికి చాలా పెట్టెలుంటాయిగా. వెనక గార్డు పెట్టెలో బండి ఆపే శక్తి నిరీక్షించకుండా వదలడమనే పొరపాటు జరిగిపోయింది. అంటే ఒక్క మాట కొంత వేగంతో బండిని వదిలాక దాన్ని ఆపే శక్తి డ్రైవర్కి కానీ గార్డుకి కానీ ఉండదన్నమాట. అసలు గూడ్సు బండి యువతల స్టేషన్లో ఆగి రెండో వైపు నుంచి మెయిలు ఈ స్టేషన్కి వచ్చాక తను ఖాళీ లైన్ మీద రెండో స్టేషన్కి పోవాలి. కానీ ఎప్పుడైతే మొదటి స్టేషన్ వస్తున్నప్పుడు బ్రేకు వేసినా బండి ఆగలేదో గూడ్స్ డ్రైవరు గార్డు కూడా బిక్కచచ్చిపోయి తాము ఇంకా ఇంజన్లో బొగ్గు వేసే మనిషి ముగ్గురూ చనిపోవడం ఖాయమనే నిర్ధారణకు వచ్చేశారు. గూడ్సు బండి ఆగవలసినప్పుడు ఆగకుండా రామబాణంలాగా పరిగెత్తుతూ పోతున్నప్పుడు పాపం ఆ చిన్న స్టేషన్లోని సిబ్బంది యావత్తూ అరుస్తూ గగ్గోలుగా ప్లాట్ఫామ్ మీదకి వచ్చి గుడ్లప్పగించి చూస్తూ నిలబడిపోయారు. మృత్యువు మహాభయంకరంగా మనుష్యశక్తుల నుంచి కట్టలను తెంచుకుని మరీ పరిగెడుతోంది. డ్రైవరు చేసేది ఏమీ లేక నిస్సహాయుడై వదలకుండా ప్రమాద సూచకంగా సైరన్ వేస్తూ పోతున్నాడు. అక్కడ డ్రైవరు గురవయ్య. బళ్ల రాకపోకల్ని కట్టడి చేసే అధికారిని కంట్రోలర్ అంటారు. అతను కూడా క్యాబిన్లోంచి టెలిఫోన్ కేసి తల కొట్టుకుంటూ ఇంకా కొన్ని క్షణాల్లో జరగబోయే దారుణ ప్రమాదాన్ని తెలుసుకుని గగ్గోలు పడిపోతున్నాడు. మహాభయంకరంగా అరుచుకుంటూ మృత్యువులా వినాశం వైపు ఆగకుండా పరిగెట్టే గూడ్సుబండికి సరిగ్గా ఎదురుగా యాభై మైళ్ళ వేగంతో పిల్లాపాపలతో, యువకులతో, వృద్ధులతో, ధనికులతో, పేదలతో, రకరకాల మనుషులతో, వేలాది జీవాలతో, ఏదో తమ తమ గమ్యస్థానాలకి సురక్షితంగా చేరుకుంటామనే ఆశలతో మహావేగంతో పరిగెత్తుకొస్తున్న మద్రాసు మెయిలు. ఈ రెంటికి మధ్య ఎడం రెండు వందల గజాలు. ఇన్ని వేల మంది ప్రయాణికుల ఆయుష్ రెండు వందల గజాలు అంటే ఇంకా మూడు నాలుగు నిమిషాలు. కళ్ళు మూసుకుంటే రెప్పపాటు కాలం గడిస్తే తుండాలు మొండాలు, పచ్చినెత్తురు, బోర్లపడ్డ పెట్టెల కింద నుంచి హాహాకారాలు. ఇక అంతే, మృత్యు, ప్రళయం, భీభత్సం. మొయిలు డ్రైవరు గురవయ్య, నిశాని గురవయ్య, సిక్కా వెయ్యి రూపాయల గురవయ్య రెండు వందల గజాల దూరంలో మహాభీకరంగా ప్రళయాన్ని సూచిస్తూ దిక్కులు దద్దరిల్లేలా అరుస్తూ వస్తున్న బ్రహ్మరాక్షసి కాలయముని చూశాడు. రెండు వేల ప్రాణాలను ఇముడ్చుకున్న గుప్పెట్లో ఆ బొగ్గు మనిషి, ఆ కూలి, ఆ పండితుడు రెగ్యులేటర్ను యావచ్చక్తిని వినియోగించి నొక్కాడు. మొయిలు ఆగిపోయింది. అంటే మృత్యువు యాభై గజాలు నలభై మైళ్ళ వేగంతో అరుచుకుంటూ ముందుకు దూకింది. డ్రైవర్ గురవయ్య ఒక్కసారి ప్రేమతో స్పీడోమీటర్ను నలభైకి తిప్పి బండిని వెనక్కి నడపడం ఆరంభించాడు.
నలభై మైళ్ళ వేగంతో గూడ్సు బండి మొయిలును తరుముకుంటూ వస్తోంది. అదే వేగంతో మొయిలు బండి వెనక్కి పరిగెడుతూ వెడుతోంది. చావు బతుకుల మధ్య దూరం ఒక్క నూట యాభై గజాలే సుమండి, ఒక్క నూట యాభై. ఓహో గురవయ్య, నీకు పెళ్ళాం పిల్లలు గుర్తు రావడం లేదటయ్యా. రెగ్యులేటర్ వదిలేసి బండిలోంచి దూకూడదు. బతికి ఉండను సుఖములు పడేయొచ్చు, చస్తే చస్తారు, జరిగే వినాశం ఎలాగూ జరుగుతుంది. కానీ గురవయ్య దీక్షగా ముందుకు చూస్తున్నాడు. బండి యొక్క వేగం తగ్గలేదు, హెచ్చలేదు. రెగ్యులేటర్ మీద చెయ్యి కర్తవ్యాన్ని బోధిస్తోంది. గురవయ్య, నువ్వు తుక్కు తుక్కుగా కాలిపో, కానీ నీ చెయ్యి ఈ రెగ్యులేటర్ మీద నుంచి కదలకూడదు. నువ్వు వట్టి బొగ్గు మనిషివి, కూలివి. నువ్వు చేస్తే దేశానికి ఏం నష్టం లేదు. కానీ పాపం మెయిలులో ప్రయాణికులు బత్తాయి తొనలు ఒలుచుకుని మరీ తింటున్నారు. కొందరు హాయిగా పడుకొని పుస్తకాలు పత్రికలు చదువుకుంటున్నారు. జేబు దొంగలు, ముష్టివాళ్ళు, పవిత్రులు, అపవిత్రులు అంతా కాలంలో వెనక్కి పరిగెడుతున్నారు. తల్లులు పిల్లల్ని హృదయాలకు హత్తుకుంటున్నారు. కొంతమంది మళ్ళీ రైలు వెనక్కి పరిగెట్టడం గమనించారు. కానీ అర్థం కావడం లేదు. గురవయ్య చావుకి బతుక్కి మధ్య గల నూట యాభై గజాల నుంచి ఒక్క అంగుళం మేర కూడా జరగలేదు. ఈ మహాసంగ్రామం ఒక అరగంట పాటు జరిగింది. మద్రాసు మెయిలు రివ్వున బయలుదేరిన స్టేషన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగింది. మహామృత్యువును గురవయ్య జయించాడు. గూడ్సు బండి రొప్పుకుంటూ వచ్చి రెండవ లైను మీద నిలిచిపోయింది. మెయిలు డ్రైవర్ గురవయ్య రెగ్యులేటర్ను తన బాహువుల్లో కావలించుకొని ఇంజిన్ నుండి దూకాడు. గురవయ్యను రైల్వే సిబ్బంది, ప్రయాణికులు వంతులు వేసుకుని భుజాల మీద ఎక్కించుకొని ప్లాట్ఫామ్ అంతా పరిగెత్తారు. పిన్నలు, పాపలు, వృద్ధులు, స్త్రీలు, యువకులు అంతా మృత్యుగుహంలోంచి ఆనందంగా ఆ బొగ్గు మసిచొక్కా మనిషి వైపు చూశారు. గురవయ్య పిచ్చిగా నవ్వేస్తున్నాడు. ఆ ప్రయాణికులు ఎన్ని తరాలు ఏం చేసి గురవయ్య రుణం తీర్చుకుంటారు? ప్రభుత్వం మాత్రం గురవయ్య రుణం తీర్చుకుంది. యాభై రూపాయల కట్నం, ఒక సర్టిఫికెటు ముట్టింది. కానీ గురవయ్య ఒక లంక పొగాకు చుట్ట ఎక్కడైనా దొరికితే బావుండు అనుకుంటున్నాడు. అది మాత్రం ఎక్కడా లేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన డ్రైవర్ గురవయ్య కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.